హాయ్ అండి అందరికీ. ఇవాళ మనం చైనాలో మరొక న్యూ ప్లేస్ చూడబోతున్నాము. ఈసారి అయితే కొండలైతే కాదు, టన్నల్స్ అన్నీ క్రాస్ చేసుకుంటూ వెళ్తున్నాము. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ తీసుకెళ్తున్నారు. ఇంతకీ మనం ఇప్పుడు చూసే ప్లేస్ ఏంటంటే జిహ్వా సిటీ. ఇది జెజియాంగ్ ప్రావిన్స్లోనే ఉంది. ఈ జిహ్వా సిటీలో ఓల్డ్ విలేజ్ చూసేదానికి వెళ్తున్నాం అనమాట. అది ఎలా ఉంటుందో అక్కడికే వెళ్ళాక చూద్దాము. చైనా అయితే డేలో ఎంత అందంగా ఉంటుందో నైట్ అయితే మరీ అందంగా ఉంటుంది. మేము ఈ ప్లేస్కి వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోయింది. అందుకోసం ఫస్ట్ ఫుడ్ మీద పడ్డాము. అప్పటికే పిల్లలు డల్ అయిపోయారు. ఇంకా ఫుడ్ పడితే కానీ వీళ్ళకి ఎనర్జీ రాదు. ఇంకా ఎనర్జీ వచ్చిందా చూడండి ఎలా ఆడుతున్నారు. ఇంకా తిన్నారు, ఇంకా ఆటల మీద పడ్డారు. కొత్త ప్లేస్లో మనం ఫుడ్ మీద ప్రయోగం అయితే చేయలేం కాబట్టి ఇంకా కేఎఫ్సీయే దిక్కు అనమాట ఎక్కడికన్నా వెళ్తే. ఇంకా తిని ఆ ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంతకీ ఓల్డ్ విలేజ్ ఏంటంటే అప్పటి కాలం నాటి ఇల్లు వీళ్ళు అన్ని ప్లేసెస్లో కొట్టలేదన్నమాట. కొన్ని ప్లేసెస్లో గుర్తుగా అలా ఉంచేసుకున్నారు. ఈ ప్లేస్ డే టైం కన్నా నైట్ టైం అయితే చాలా బాగుంటుందని ఇతను తీసుకొచ్చారు. మనకు చైనీస్ కన్స్ట్రక్షన్ డిఫరెంట్గా కనిపిస్తుంది కదా, దాన్ని పగోడాస్ అంటారంట. ఇవి టెంపుల్స్ ఎక్కువ మనకి ఈ షేప్లో కనిపిస్తుంటాయి. వీళ్ళ ఓల్డ్ కన్స్ట్రక్షన్స్ కూడా అలా ఉంటాయన్నమాట. అలా కడితే వీళ్ళకి గుడ్ లక్ అంటే లక్ కలిసి వస్తుందని అలా నమ్ముతారనమాట. మనం ఎలా అయితే గుళ్ళంటే గోపురము అలా ఉంటుందో వీళ్ళ కన్స్ట్రక్షన్ ఆ విధంగా పగోడాస్ లాగా కన్స్ట్రక్ట్ చేస్తారనమాట. నైట్ లైటింగ్ అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. ఆయన నైట్ లైటింగ్ అయితే చాలా బాగుంటుందని నైట్ తీసుకొచ్చారు ఇక్కడికి. అతని విలేజ్ కూడా ఈ సిటీకి దగ్గరే అంట. అక్కడికి వెళ్ళినప్పుడు అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే 2 ప్లేసెస్ ఉన్నాయి. ఒకటైతే కంప్లీట్ ఓల్డ్ సిటీ అంట, ఇప్పుడు అటు సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడైతే అది ఓన్లీ మార్నింగే ఓపెన్ చేస్తారంట. అదైతే ఎటువంటి రీమోడల్ లేకుండా అప్పట్లో ఎలా ఉందో యాజ్ it is అలానే ఉంచేశారంట. ఇప్పుడు మనం చూసేదైతే మాత్రం వాటిల్లో షాప్స్ పెట్టుకొని కొంచెం రీమోడల్ చేసి అలాంటివి ఉన్నాయి ఇక్కడైతే మాత్రము. ఆ ప్లేసెస్లో అతను చదివిన స్కూల్ కూడా అలానే ఉందంట. అసలు అతను చెప్తుంటే ఎంత హ్యాపీగా చెప్తున్నాడు, మేము అప్పటి కాలంలో చదువుకున్న స్కూల్ అలానే ఉంది అవన్నీ చెప్తా అంటే అసలు ఎంత బ్యూటిఫుల్ మెమరీస్ కదా అలాంటివన్నీ. వీళ్ళు ఏంటంటే న్యూగా డెవలప్ చేయాలని ఎక్కడ చూసినా ఓల్డ్గా ఉండేటివి మాత్రం కొట్టేస్తున్నారు. అంతా న్యూగా కన్స్ట్రక్షన్ అయితే ఎక్కడన్నా చూడండి కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ ఇదే కనిపిస్తుంది మనకి చైనాలో ఎక్కువ. కానీ చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేస్తున్నారు కంట్రీని అయితే మాత్రం. మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా వేరియేషన్ అయితే చూసాము. ఇక్కడంతా ఆ ఓల్డ్ హౌసెస్ని షాప్స్ లాగా లోపలంతా రీమోడల్ చేసి పెట్టున్నారంట.
ఇక్కడ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న షాపు కాస్త వెరైటీగా కనిపిస్తే అలా తీశాను. వీళ్ళకి ఏంటంటే బాటిల్ గార్డ్ సొరకాయ అవి ఉంటాయి కదా, ఆ షేప్ కూడా వీళ్ళకి ఒక ట్రెడిషనల్ సింబల్లా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈవెన్ గోల్డ్ డిజైన్స్లో కూడా చూస్తుంటాను, వీళ్ళ ఓల్డ్ మూవీస్లో కూడా అది క్యారీ చేస్తుంటారనమాట. మేము చైనాలో ఉన్నామని చెప్పి చైనానైతే పొగడట్లేదు, నిజంగా బయట ఉన్న కంట్రీస్కి చాలా వరకు తెలీదు చైనా గురించి. ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే లివింగ్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయి, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారో. ఇప్పటికీ మాకు ఎక్కడ ఈ ప్లేస్కి మీరు వెళ్ళకూడదని కానీ, ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా అని కానీ, ఏమన్నా రూల్స్ పెట్టడం కానీ ఇలాంటివి మేము ఇప్పటి వరకు చైనాలో వచ్చి more than 7 years, nearly 8 years అవుతుంది మేము ఇక్కడికి వచ్చి. ఇప్పుడు ఇక్కడ కనిపించే ఈ ట్రీకి ఇవి వేలాడుతున్నాయి కదా, ఇదేంటంటే కొటేషన్స్ లాగనమాట. అప్పట్లో నీతి వాక్యాలు అలా ఉంటాయి కదా, అవన్నీ ఆ చెట్టుకి అలా వేలాడి తీసున్నారనమాట. చాలా బాగున్నాయి. అది కూడా ఒక డెకరేషన్ లా ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి విలేజ్ అయితే ఎలా ఉందో మీరే చూడండి. ఈ షాప్ ఏంటంటే చైనీస్ వాళ్ళు ఒక స్టోన్తో పెండెంట్లా కానీ బ్యాంగిల్స్లా కానీ ఒక స్టోన్ని యూస్ చేస్తారు. అది లైట్ గ్రీన్, సీ గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. అది వేసుకుంటే హెల్త్ బాగుంటుందని అలా వీళ్ళ నమ్మకం అన్నమాట. ఆ షాప్కి వచ్చాము. దీంట్లో కూడా క్వాలిటీస్ ఉంటాయంట, అది ఇక్కడికి వచ్చాక అర్థమైంది. ఇవైతే చాలా కాస్ట్ ఉంటుంది, స్టోన్ అయినా కానీ అసలు కొన్ని అయితే ల్యాక్స్లో కూడా ఉంటాయన్నమాట. ఒకసారి పడితే మాత్రం ఇరిగిపోయిద్ది. వీళ్ళు ఎంత కేర్ఫుల్గా అవి మేనేజ్ చేస్తారో కానీ మేము కొనే మొక్కల్లా లేమని చెప్పి ఇదైతే చీప్ 5000 అని చెప్పారు. అయినా కానీ మేము అది తీసుకోలేదు. ఈసారి ఎప్పుడైనా పెండెంట్ అలాంటివి ట్రై చేయాలి. బ్యాంగిల్స్ అయితే మాత్రం మనం అంత కేర్గా అయితే మేనేజ్ చేయలేము. ఇక్కడ ఈ లైటింగ్ మాత్రం భలే పెట్టారు. ఈ ఫ్లవర్స్ ప్రతి షాప్ ముందు ఆ ఫ్లవర్స్ అలా పడేటట్టు భలే పెట్టారనమాట.
ఇంకా ఓల్డ్ విలేజ్కి ఆపోజిట్లోనే ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ బయట చూసేదానికే వచ్చాము. ఎందుకంటే వీళ్ళ టెంపుల్స్ అన్నీ 5 అంతా క్లోజ్ చేసేస్తారు. ఎవరు 5 తర్వాత ఎంటర్ అయ్యేదానికి ఉండదు. ఓన్లీ వీళ్ళు బుద్ధిస్ట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతేనే ఎంటర్ అవ్వాలన్నమాట. పగోడా కన్స్ట్రక్షన్ అని చెప్పా కదా, అది ఇదే అన్నమాట. ఇవి చిన్నవి పెద్దవి అలా ఉంటుంటాయి. డే టైం అయితే చూసుండొచ్చేమో, మేము ఇంకా నైట్ వచ్చాం కదా, ఈయన నైట్ అయితే లైటింగ్ చాలా బాగుంటుందని చెప్పి నైట్ తీసుకొచ్చారు. ఇంకా ఆ టెంపుల్లో ఎంటర్ అయ్యాం కదా, అది చుట్టూ అంతా వాళ్ళ సెయింట్స్ గురించి రాసున్నారు. మనం చదివే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు, మొత్తం చైనీస్లోనే ఉంది. సో కనీసం ఒక ప్రదక్షిణ చేసినట్టన్నా ఉంటుందని చెప్పి ఒక ప్రదక్షిణ చేసుకో వస్తున్నాను. దానికైతే అవుట్ సైడ్ కూడా అలా చూసేదానికి కూడా ఉండట్లేదు. డే టైం చూడొచ్చు కానీ మేము ఇక్కడి నుంచి మళ్ళీ వేరే ప్లేస్ చూసేదానికి వెళ్తున్నాం. సో అదైతే మార్నింగ్ కూడా చూడలేకపోయాము. ఈ ట్రీ కాస్త వెరైటీగా ఉందని తీశాను. అసలు వీళ్ళ ప్లాంటేషన్ కూడా అసలు సూపర్ అని చెప్పాలి. ఎంతెంత పెద్ద చెట్లను కూడా తీసుకొచ్చి నాటేస్తుంటారు, అవి బతికిపోతుంటాయి. అసలు వేర్లతో సహా అది ఒక మెథడ్ వీళ్ళకు ఉన్నట్టుంది. అలా తీసుకొచ్చి రోడ్లలో నాటేస్తుంటారు. లేకపోతే అపార్ట్మెంట్స్ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తారు కదా, చిన్నప్పటి నుంచి ఎప్పటికి ఆ మొక్క పెరగాలి అన్న దాంతో పెద్ద పెద్ద చెట్లే తీసుకొచ్చి అప్పటికప్పటికి నాటేస్తుంటారు.
మొత్తానికి వెళ్ళేటప్పుడైతే ఈవిడ్ని చూశాను, వచ్చేటప్పుడు తీసుకుందామని చెప్పి ఆగాము. మామూలుగా ఇవి ఒక సీజన్లో దొరుకుతాయన్నమాట. నాకు అసలు అర్థమయ్యేటివి కాదు ఎలా తినాలి. నేనైతే ఇండియాలో మా సైడ్ అయితే ఎప్పుడూ చూడలేదు. వీళ్ళు ఇవి ఎలా తింటారని నాకు తెగ డౌట్గా ఉండేది. ఇప్పుడు చైనీస్ అతను వచ్చాడు కాబట్టి అసలు ఎలా తినాలి ఏంటి క్లియర్గా చెప్పాడు. వీళ్ళ చిన్నప్పుడైతే ఇంకా చాలా ఉండేటివంట, ఇప్పుడైతే చాలా తగ్గిపోయాయి, ఇవి అసలు చాలా తక్కువ అని చెప్తున్నాడు. అవి ఎలా తినాలో ఆవిడ దగ్గరే ఒక సీడ్ తీసుకొని చూపిస్తున్నాడు. ఆవిడ దగ్గర ఓ 100 రూపాయలకి తీసుకొని బయలుదేరాము. 100కి ఒక 5 6 ఇచ్చింది. అవి ఫ్లవర్స్ లాగా ఉండేటివి, గింజలైతే తీసుకోలేదు కానీ ఆ ఫ్లవర్స్లా ఉండేటివి తీసుకున్నాము. ఇంక ఇటు సైడు ఫుడ్ ట్రక్స్ భలే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. పిల్లలైతే భలే ఇష్టపడతారు కదా, స్నాక్స్ అన్నమాట ఇక్కడంతా ఉండేటివన్నీ. ఇంక ఇవన్నీ చూసుకొని బయలుదేరాక ఇక్కడ మేము ముందుగానే హోటల్ బుక్ చేసుకున్నాం, కానీ ఆ హోటల్కి వెళ్ళాక తెలిసింది ఫారినర్స్ ఆ హోటల్లో ఉండేదానికి లేదని. ఇక్కడ ఏంటంటే కొన్ని హోటల్స్లోనే ఫారినర్స్ ఉండేదానికి ఉంటుందన్నమాట. మేము బుక్ చేసుకున్న హోటల్ అయితే ఫారినర్స్ ఉండేదానికి లేదని చెప్పి మళ్ళీ సెర్చ్ చేసి పాపం చైనీస్ అతను బాగా హెల్ప్ చేశాడు. ఫైనల్గా అయితే హోటల్లోకి ఎంటర్ అవుతున్నాము. మొత్తానికి నేను చైనీస్ వాళ్ళ అంబ్రెల్లా అయితే తీసుకున్నాను అనమాట. ఆ షాపింగ్ ఏరియాలో వీళ్ళ అంబ్రెల్లాస్ చాలా బాగుంటాయి. ఇక్కడి నుంచి మేము రేపు ఈవు మార్కెట్ అని చెప్పి చాలా ఫేమస్ వరల్డ్ వైడ్ ట్రేడింగ్ జరుగుతుంటుంది అక్కడంతా. రేపు మార్నింగ్ అయితే మనం ఈవు మార్కెట్ చూసేదానికైతే వెళ్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని చైనీస్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.